మనతో ఆకుల రామకృష్ణ గారు ఉన్నారు, టీడీపీ సీనియర్ నేత. రామకృష్ణ గారితో మాట్లాడదాం. ఆకుల రామకృష్ణ గారు, good evening sir.
Good evening sir, నమస్కారం.
సో రెండు అంశాలు రామకృష్ణ గారు.
ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, బ్రహ్మనాయుడు గారికి కూడా ఆ, ఈ ప్యానెల్లో పాల్గొన్న వారితో పాల్గొన్నందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి
సో ముందు టీడీపీ ఎమ్మెల్యే సస్పెన్షన్ గురించి చెప్పండి. సో టీడీపీ ఎర్లీగా రియాక్ట్ అయింది, క్రమశిక్షణ చర్యలు తీసుకుందని అనుకోవచ్చా?
అవును, ఇప్పుడు ఇది ఇప్పుడు మనకి ఇందాక డిస్కషన్, మన సభ్యుల డిస్కషన్లో సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది. ఎందుకంటే ఏదైతే మనం ఆ సబ్జెక్ట్ పెట్టుకున్నామో ఆ సబ్జెక్ట్ మీదే కూలంకషంగా చర్చిస్తే అర్థవంతమైన విశ్లేషణ వస్తుంది. మళ్ళీ సబ్జెక్ట్ వరదల మీదకి వెళ్ళేవనుకుంటే అది వేరే సబ్జెక్ట్ కింద వెళ్ళిపోతుంది మళ్ళీ. సో నేను కోరేది ఏంటంటే, మీరు ఒక సబ్జెక్ట్ ఇచ్చారు కాబట్టి ఆ సబ్జెక్ట్ మీద తప్పులేదు, ఎవరు ఎవరిదైనా చెప్పొచ్చు, వారి వారి విశ్లేషణ చేయొచ్చు. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే, ఇందాక వైసీపీ మా సోదరులు అన్నారు, చాలా ఇంత స్పీడ్గా రియాక్ట్ అవ్వడం అన్నది నేను ఊహించలేదు, ఇది చంద్రబాబు నాయుడు గారిని అభినందించాల్సిన విషయమే అని చెప్పి వారు కూడా అన్నారు.
అవును
అంటే ఇక్కడ సత్యాన్ని మనం అంగీకరించవలసి వస్తుంది. గత వైసీపీ పాలనలో చాలా మంది ఎమ్మెల్యేలోని, మంత్రులోని, లేకపోతే వారికి సంబంధించినటువంటి నాయకులవని ఏ రకంగా వారి పేర్లు మనం ఉచ్చరించవలసిన అవసరం లేదు, కానీ వారి యొక్క ప్రవర్తనలు ఏ రకంగా సమాజానికి విన్నాయ వినిపించాయో చూసాయో అన్నది. ఎందుకంటే ఇందాక పెద్దలు అన్నట్టుగా ఇవాళ సోషల్ మీడియా ఉన్నాయి, మీరు అన్నట్టుగా కెమెరాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మన మన వ్యక్తిగత అంశాలు ఏదో మనకు సంబంధం లేదంటే కుదరదు. నాయకుడిగా మనం రోడ్డు ఎక్కిన తర్వాత శ్రీశ్రీ అంటారు ఒక మాట, నువ్వు నాయకుడిగా రోడ్డు మీద వచ్చావంటే నువ్వు కాల్చే సిగరెట్ మీద కూడా కామెంట్ చేస్తానని చెప్పేసి. సో వ్యక్తిగత అంశాలు ఇవి, ఇంకా సామాజిక అంశాలు లేదా వేరే అంశాలు ఏమి ఉండవండి. ఇవన్నీ నాయకుడిగా నువ్వు నలుగురికి ఆదర్శంగా ఉండాలి, అది కూడా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా నువ్వు ఉండాల్సిన బాధ్యతలు మనకు నాయకుడిగా కొన్ని ఉంటాయి. మన లిమిట్స్ అవి, మన లిమిట్స్ నేను నలుగురిని ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఆ రకంగా మన ప్రవర్తన ఉండాలి. ఆ ప్రవర్తన లేకుండా ఈ రోజున జరిగిన విశేషాలు చూసుకుంటే గత పాలనలో ఈ పాలనలో, మన గత పాలనలో ఇందాక మీరు అనుకున్నట్టుగా ఏం జరిగినాయి అనేది అందరికీ తెలుసు. ఏ ఏ రాచలీలలు జరిగినాయి, ఏ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ, ఇవన్నీ బట్టలు కూడా ఇప్పేసి వీడియోలు కూడా మనం అన్ని చూస్తున్నాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఇది ఈ అంశాలు వచ్చేటప్పటికి ఇప్పుడు చూస్తే ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
మనం నాయకుడిగా ఉన్నప్పుడు తెలుగుదేశం క్రమశిక్షణ పార్టీ అన్న ఎన్టీ రామారావు ఫస్ట్ నుంచి డిసిప్లిన్ ఉన్నట్టుగా విధిగా ఆయన అంకురార్పణ చేసిన పార్టీ కాబట్టి వారి సారథ్యంలోనే మనం నడుచుకోవాలి. ఆ రకమైన క్రమశిక్షణ ఉండాలి. ఎవరు కూడా ఆ గీత గీత దాటడానికి వీల్లేదు. మన అధికారం వచ్చినట్టు మీరు చూసే ఉంటారు, ఒక మంత్రి గారు వారి విషయంలో చిన్న వ్యవహారం వస్తే ఆ మంత్రి గారి వారిని కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. మన ఒక ఎమ్మెల్యేలు కొన్ని ఫంక్షన్లో పోలీస్ అధికారులు కూడా ఏదో కొంచెం ఎక్కువగా చేస్తే వాళ్ళకి ఛార్జ్ మెమోలు కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎందుకంటారు ఇప్పుడు ఇవాళ ఎమ్మెల్యేకి ఏ పరిస్థితికి వచ్చిందంటే సస్పెండ్ చేసే పరిస్థితికి వచ్చేసింది. అంటే ఏ ఏ సిగ్నల్స్ ఇస్తున్నాడు ఆయన నాయకుడిగా?
అంటే మీరు కరెక్ట్గా ఉండాలి, మనకు ప్రజలు అధికారం ఇచ్చారు మ్యాండేటు, మనం మనం ఇదివరకట్లా చేయడానికి ఏదో అంగులు ఆర్భాటాలు లేదా పరదాలు ఇవి మన కాదు, ట్రాఫిక్ ఆంక్షలు లేవు, అందరూ కూడా ఫ్రీగా వెళ్ళాలి, ఏ రకమైన చెట్లు గిట్లు నరికేయడానికి వీల్లేదు, ఇవన్నీ కూడా ప్రజలకు అనుగుణంగా మన పరిపాలన ఉండాలి, ఆదర్శవంతంగా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి, మన వ్యక్తిగతం కూడా ఆ రకంగా ఉండాలన్నది ఒక మెసేజ్ అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ ఇస్తున్న విషయాన్ని నాయకులుగా ముందు నాయకులుగా ఆ మెసేజ్ ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఇది మనం అభినందించవలసిందే, తప్పదు. ఎందుకంటే నాయకులుగా సమాజం బాగోలేకపోతే మనం ఎంత చేసినా ఏ ఎంత అభివృద్ధి చెందినా సమాజం బాగోలేనప్పుడు వ్యక్తిగా ఏ విలువలైతే పతనం అవుతాయో అభివృద్ధి అనేది మేడల్లో ఉండదండి, అభివృద్ధి అనేది నైతిక ప్రవర్తనలో ఉంటుంది.
అవును అవును అవును
ఎంత మేడలు కట్టేసినా ఎంత బిల్డింగ్లు కట్టేసినా విలువలు లేని చోట ఆ ఆ సమాజం కూలిపోతుంది. కాబట్టి అది విలువలు ఎప్పుడు కూడా కాపాడవలసిన బాధ్యత నాయకులుగా మనందరి మీద ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మాత్రం ఎంత స్పీడ్గా రియాక్షన్ తీసుకోవడం అనేది, ఆ యాక్షన్ తీసుకోవడం అన్నది మాత్రం ఖచ్చితంగా మనం ఎవరైనా అభినందించవలసిందే, దాంట్లో అనుమానం లేదు. ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేయడం అంటే చిన్న విషయం కాదండి. ఏదో వార్డు మెంబరు, పంచాయతీ బోర్డు మెంబర్నో లేదా ప్రెసిడెంట్ సస్పెండ్ చేయడం కాదు. ఒక ఎమ్మెల్యేనే ఆ రకంగా నువ్వు సస్పెండ్ చేశారంటే ఏ రకంగా సందేశం వెళ్తుందో అర్థం చేసుకోండి. అంటే ఏ రకంగా క్రమశిక్షణ తీసుకుంటాననేది మెసేజ్ వెళ్తుందనేది మరి మనం నాయకులకి ఏ రకంగా వెళ్తుందనేది ఇది అందరూ గ్రహించాలి. ఇక రెండో అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద దాడులు. ఇది తెలుగుదేశం ఒక పార్టీ, ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం అందరూ కూడా. ప్రజాస్వామ్యంలో ఆయా పార్టీలు ప్రజల కోసం పనిచేస్తూ ఉంటాయి. అసలు పార్టీలే లేకపోతే ప్రజాస్వామ్యం ఏముంటుందండి?
అంతే కదా.
నియంతృత్వం. ఇందాక వారు వైసీపీ మా సోదరులు అన్నారు, పవన్ కళ్యాణ్ అందుకు పార్టీ అనే లిమిటెడ్ కంపెనీ, దయించి అటువంటి వద్దు, లిమిటెడ్ కంపెనీ ఏ ఉండవండి. ఒక పార్టీ పెట్టారు, వారి ఆశయాలకు అనుగుణంగా ఉన్నటువంటి వారు వారి దాంట్లో ఉంటారు, ఆశయాలు లేనటువంటి వారు వేరే పార్టీలోకి వెళ్తారు, వారి ఆశయాలకు
ఎవరికి అభిప్రాయాలు వారివి, ఎవరికి నచ్చిన పార్టీలో వారు ట్రావెల్ చేస్తారు.
అనుగుణంగా పార్టీలో ఉంటారు. అయ్యే లిమిట్ ఇప్పుడు జగన్ లిమిటెడ్ కంపెనీ కాదు, చంద్రబాబు నాయుడు లిమిటెడ్ కంపెనీ కాదు, పవన్ కళ్యాణ్ కాదు, లేదా ఇంకోటి ఎవరు లిమిటెడ్ కంపెనీస్ ఏమి ఉండవు సార్. పొలిటికల్ కోసం వాళ్ళు ఏదో కొంచెం ఆశయాల కోసం వచ్చారు, వాళ్ళ ఆశయాల కోసం అనుగుణంగా వెళ్ళి వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళు అందులో ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు బయటకు వెళ్తారు.
అంటే అంటే ఇక్కడ రామకృష్ణ గారు ఒకటండి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గనక వీళ్ళని కనుక కంట్రోల్ చేస్తున్నట్టయితే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
ఒక్క నిమిషం. ఏంటంటే తెలుగుదేశం కార్యాలయం మీద ఆ రోజు జరిగిన వీడియో చూస్తే అండి, ఆ రోజు జరిగిన వీడియో చూస్తే చాలా బాధాకరం. కార్యాలయం, ఒక కేంద్ర కార్యాలయం మీద ఎవరైనా పార్టీ వెళ్తే మీరు వెళ్ళొద్దు, వెళ్ళడానికి వీల్లేదని చెప్పి పార్టీ అధినాయకులు హెచ్చరికలు జారీ చేసి పార్టీ కార్యాలయం మీద దాడి అంటే ఏదైనా ఉంటే చట్ట ప్రకారంగా రాజ్యాంగ ప్రకారంగా మనకు అన్ని ఉన్నాయి కదా, వాటి మీద మన కేసులు పెట్టి వెళ్ళాలి తప్ప ఒక పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం అంటే ఇక ఏ రకమైన అది ఇక వ్యవస్థ ఎక్కడుందండి? ప్రజాస్వామ్య వ్యవస్థ అసలు ఎక్కడున్నాయంటే ప్రజాస్వామ్య వ్యవస్థలు? అది ఒక అంశం. ఇక రెండో అంశం, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి. చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపక్ష నేత, పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసిన వ్యక్తి, వారి ఇంటి మీద దాడా? దాని గురించి అడిగితే వారితో మాట్లాడడానికి వెళ్తాం, మాట్లాడడానికి వందల మంది వేల మందితో కర్రలో బర్రెలు వేసుకుని వెళ్తారా?
ఎవరు చేశారు సార్? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి ఏంటండి? లేనిపో లేనిపోని అన్ని చేస్తారు.
అది ఏ ఏ ఏ ఏ రకమైనటువంటి సంస్కృతి అంటే చంద్రబాబు వెళ్తారా?
చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసే అంత పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో ఉందండి
దాడి వెళ్తా, అది దాడి కాదా? మళ్ళీ దాన్ని బుకాయించడమా?
అంటే జోగి రమేష్ గారు చేసింది ఏంటండి?
సార్?
ఏ ఏ ఏ రకమైన మాట?
చంద్రబాబు నాయుడు గారి ఇంటికి కిలోమీటర్ దూరంలో ఉంటే ఒక మనిషి లేదా దాన్ని దాడి కింద ట్రీట్ చేస్తారండి?
అసెంబ్లీ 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 పవిత్రమైన అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా వారు మాట్లాడిన మాటలు చూస్తే ఆ బూతులు వింటే వీరా ప్రజాప్రతినిధులు అనే పరిస్థితి తీసుకొచ్చారా?
అసలు Z plus category Z sir, sorry for the interruption sir, మీ మాటలకు అడ్డుపడుతున్నాను నేను కాదు. Z plus category
అంటున్నానంటే నేను ఏదైనా ఖండించాలి. మనం ఎప్పుడైనా కూడా ఒక నాయకుడు ఉన్నాడు ఇలాంటి తప్పుడు సాంప్రదాయం అది అది తప్పు, అలా వెళ్ళ అని ఒక నాయకుడు
Z plus category ఉన్నటువంటి ఒక నేత ఇంటి మీద దాడి చేయటం అనేది అసలు జరిగే విషయమేనా?
ఒక నిమిషం వెంకటేష్ గారు, ఒక్క నిమిషం ఆగండి.
ఎప్పుడైతే అన్నాడు అతను గౌరవం అది
రామకృష్ణ గారు, అది జరిగే పనైనా ఒక ప్రతిపక్ష నేత ఇంటి మీద ఎందుకు దాడి చేస్తారు? దాడి చేయలేదు, అవాస్తవం అంటున్నారు.
Z plus category Z plus category ఉన్నటువంటి ఈ సౌత్ ఇండియాలో జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి ఏకైక నేత ఇంటి మీదకు దాడికి వెళ్ళే పరిస్థితి ఉంటుందా?
అది జాడి జరగకపోతే ఇదే వీడియోలు, సీసీ కెమెరాలు. ఇప్పుడు ఇందాక ఒక గోడల మీద నాలుగు గోడలు జరిగితే బయటకు వచ్చేస్తుంటే జగన్ అదే మన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి జరిగిన విషయాలు వీడియోలు, క్లిప్పింగ్స్, ఎవరు వచ్చారో ఎవరు చేశారో అంతా కూడా పబ్లిక్ గానే సార్.
మీరు చూపించండి సార్. ఇప్పుడు ఇప్పుడు మీరు నేను అడిగేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేట్ టచ్ చేశాడు జోగి రమేష్ అని చెప్పేసి అని మీరు నిరూపించండి.
ఇందులో దాడి ఉంది వేరే ఈ ధోరణి ఇప్పటికైనా ఇప్పటికైనా
ఇంటి ముందు వీరంగం వేయలేదా? మన భాషలో, గ్రామీణ భాషలో చెప్పుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు జోగి రమేష్ గారు వీరంగం సృష్టించలేదా?
అసలు కర్రకట్ట దిగాడు జోగి రమేష్ అని చెప్పండి.
ఖచ్చితంగా వీరంగం ఏంటంటే రమ్మనండి, తొడలు కొట్టారు, మీసాలు కొట్టారు, బూత్ అసలు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేనైతే మాట్లాడలేను.
కర్రకట్ట ఇప్పుడు జోగి రమేష్ గారు కర్రకట్ట దిగి కర్రకట్టకి సుమారుగా ఐదు ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి ఇల్లు.
ఆ రకంగా వీడియో తెలుస్తుంది ఎటువంటి వీడియో, ఎటువంటి మాటలు ఏంటి అదేనా?
కర్రకట్ట దిగాడు జోగి రమేష్ అని చెప్పేసి అని మీరు ప్రూవ్ చేయండి. ఎంతసేపు గాలిపోగు చేసి గోల చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద పడి ఆడవడమే తప్ప సాక్షాత్తు ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారని ఎందుకు మనం గౌరవంగా మాట్లాడుతున్నాం?
ప్రజా సమస్యలు చెప్పమన్నారు వీరా మీకు ప్రజా
చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఆయన అంటే మనకేమైనా మన బంధువా లేకపోతే మన చుట్టమా?
ఇప్పుడు ఖండించాలి సరే.
ఆ రాజ్యాంగబద్ధంగా ఆ ఆ చైర్కున్నటువంటి విలువ, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి
ఆ రోజున ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తప్పు, చంద్రబాబు నాయుడు మీద వెళ్ళడం దాడి చేయడం తప్పు అనేది,
ఒక నిమిషం వెంకటేష్ గారు ఆగండి ఆగండి, వన్ బై వన్ మాట్లాడదాం, ఆగండి.
పీఠానికి ఉన్నటువంటి
మీద దాడి చేయడం తప్పు అనేది వాళ్ళకు అధికారంలో ఉన్నప్పుడు మేము
అదే సార్, దానికి దానికి సంబంధించినటువంటి పర్యవసానం ఏంటి? ఆ దానికి సంబంధించి దాడి చేయాల్సి వచ్చింది
దాడి అంటే అలా చేయడం కరెక్టా? లేకపోతే వ్యక్తిగతంగా ఎవరి మీద దాడి చేయడం కరెక్టా? ఈ విధానాలు కరెక్టా?
అరే మీరు చెప్పమని చెప్తాం.
ఇవి అధికారం ఇప్పుడు ప్రతిపక్ష నాయకులే ప్రతిపక్ష మొన్న అన్నారు, ఎవరు తప్పు చేసినా వ్యవస్థలు ఉన్నాయి, రాజ్యాంగ పోరాటం తప్ప వ్యక్తిగతంగా ఆయన పార్టీ మీటింగ్ లో క్లియర్
దానికి సంబంధించి ఇప్పుడు దేవుడు లేదు, భయపడనేం లేదు, వినయం లేదు.
అవును,
గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందండి. మేమందరం పాల్గొన్నాం. ఒకటే మాట అన్నాడు ఆయన, మనం ఎవరు వారి గతంలో వారు చేశారో అది ప్రజలు శిక్షించారు, మనకు అనవసరం, దాన్ని ప్రజలు శిక్షించారు. మనం ఇప్పుడు మన నాయకులు ఏదో అత్యుత్సాహం కొలిది మీరు ఎవరైనా సరే వ్యక్తిగతంగా కానీ భౌతిక దాడులు కానీ చేయడానికి వీలు లేదు. ఒకవేళ ఏదైనా ఉంటే మీరు సంబంధించిన సంస్థలు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి, వాటి దృష్టికి తీసుకెళ్ళండి. వ్యవస్థల పరంగా పోరాటం తప్ప వ్యక్తిగత దాడులు కానీ భౌతిక దాడులు కానీ ఇవి చేయడానికి వీల్లేదని చెప్పి ఒక ముఖ్యమంత్రి
రైట్ రామకృష్ణ గారు, ఇప్పుడైతే ఇప్పుడు అయితే ఒక నిమిషం అండి, పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళ మీద కోసం పోలీసులు వెతుకుతున్నారు.
ఏంది
ఇప్పుడు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. వాళ్ళు బెయిల్ ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా హైకోర్టు హైకోర్టు తోసిపుచ్చింది.
ఇవాళ ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి?
ఇప్పుడు వీరందరినీ జైల్లో పెట్టి స్టేషన్లో పెట్టి వీళ్ళ మీద ఏమన్నా థర్డ్ డిగ్రీ లాంటి ఏమన్నా ప్రయోగించే ఆలోచన ఏమన్నా టీడీపీ అధిష్టానానికి ఉందా?
అది అది నిజం చెప్పాలంటే ఆ సంస్కృతి కూటమి సంస్కృతి కాదండి.
అదే ఎందుకంటే కాస్త కోపం మీద ఉన్నారు కదా టీడీపీ నాయకులు, వీళ్ళందరినీ తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి వీళ్ళ మీద థర్డ్ డిగ్రీ ఏమైనా ప్రయోగిస్తే మళ్ళీ అది ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఎంత కాదన్నా ప్రజాప్రతినిధులు.
ఆ సంస్కృతి ఆ భావజాలం ఈ కూటమి నాయకులకి ఎవ్వరికీ లేదు.
ఓకే
ఏదో ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగానే వెళ్ళాలి తప్ప ఇలాగ తరు డిగ్రీలు రఘురామకృష్ణరాజు గారి లాగా ముసుగేసి కొట్టేసి లోపల బాధేసి ఆ రకం చేసే సంస్కృతి ఈ నాయకులు ఎవ్వరికీ లేదండి.
ఓకే
ఇది సుస్పష్టం. వ్యవస్థల పరంగానే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ పనిష్మెంట్ ఉంటుంది. ఇంకో రకంగా మనం వెళ్ళడానికి వీల్లేదు. చాలా సుస్పష్టంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇందాక అన్నారు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ వారి దాతృత్వం గురించి ఇవన్నీ వారి వారి భావాల్లో వారు వెళ్తున్నారు, వారికి తోచింది వారు చేస్తున్నారు. ఆయన అనవసరంగా ఒక సాక్షాత్ సీఎం మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు ఏ ఏం మాట్లాడండి. ఆయన రాజ్యాంగబద్ధంగా ఆయన ప్రతిదానికి దానికి ఆన్సర్ చేశాడు. ఆయన ఆయనకి ఏమి దేన్ని విడగ దేన్ని ఏ రకంగానూ రాజ్యాంగ వ్యతిరేకంగా చేయలేదు, ఎవరి మనోభావాలు దెబ్బతీయలేదు.
అవును.
కానీ ఆయన పనికట్టున్న సాక్షాత్ ముఖ్యమంత్రి ఏదో ప్రజల డ్వాక్రా మీటింగ్లు పెడితే అందులో మాట్లాడటం, రైతుల మీటింగ్ పెడితే అందులో మాట్లాడటం, ఎవరైనా ఆయన చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి జైల్లో ఉంటే ఆయన్ని రో ఆయన్ని కలవడానికి వెళ్లకుండా కలవడానికి వెళ్లకుండా అర్ధరాత్రి
రైట్ రామకృష్ణ గారు, మీ మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఏ రకమైన పరిణామాలు ఇవన్నీ కూడా ఒక ప్రతిపక్ష పార్టీ ఎవరైనా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నోడు రోడ్డు మీద ఎక్కి ఒక ధర్నా చేయాలంటే ఏ రకమైన ధోరణి.
రైట్ రైట్ రైట్
డెబ్బై రెండు సంవత్సరాల వయసులో సీఎంగా అప్పుడు సీఎం చేసిన
ఇప్పుడు ఫ్రీగా చేయొచ్చుగా. ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఏదన్నా శాంతియుతంగా ధర్నా చేసుకోండి, చేసుకోవచ్చా రామకృష్ణ గారు?
అంటే
కనపడిందిగా మొన్న మొన్న వినుకొండ వెళ్ళేటప్పుడు ఎంత ఇబ్బంది పెట్టారో కనపడింది. మళ్ళీ ఇంకా మాట్లాడుతూ ఉంటారు.
ఆయన వెళ్లకుండా అడ్డుకట్ట ఏడు కిలోమీటర్ అర్ధరాత్రి నడిపించారండి.
రైట్
ఏడు కిలోమీటర్ ఏ చంద్రబాబు నాయుడు మీటింగ్ మాట్లాడితే ఏమైపోతుందండి? అంత భయం ఎందుకండి? దేని గురించి భయపడాలి? మీరు మన తమ్మున్నప్పుడు ఏ చంద్రబాబు మాట్లాడితే ఎందుకు భయపడాలి?
రైట్ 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 రామకృష్ణ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. రైట్ ప్లీజ్.
ఆయన ఆయన అడ్డంకులు సృష్టించి ఏడు కిలోమీటర్ల అనపర్తిలో అర్ధరాత్రి నడిపించి మీటింగ్ కూడా జరపకుండా అనేక ఆంక్షలు విధించారే.
ఆ ప్రమేయం
రైట్ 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 రామకృష్ణ గారు మళ్ళీ వస్తాను. సురేష్ గారు,
రామకృష్ణ గారు రామకృష్ణ గారు మర్చిపోయినట్లున్నారు.
యాభై జైలు
రామకృష్ణ గారు ఒక్క నిమిషం, మీ నాయకుడు, మీరు మీరు టీడీపీలోకి రాకముందు మీరు అనుంగు శిష్యుడిగా ఉన్న నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు దీక్ష చేస్తున్నప్పుడు ఇదే ఇదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జిల్లా సరిహద్దులు మూసి వీపు పగలగొట్టినటువంటి పరిస్థితి.
ఆగండి ఆగండి లాయర్ గారు, లాయర్ గారు ఆగండి ఒకసారి.
సాక్షాత్తు చిరంజీవి గారు చిరంజీవి గారు వస్తే, దాసరి నారాయణరావు గారు వస్తే కలవనివ్వకుండా కలవనివ్వకుండా
మీకు అది వేరే, మీరు గిన ఆన్సర్ చాలా మాట్లాడు దయించి
రైట్ వెంకటేష్ గారు, ఇప్పుడు ఇప్పుడు ఆ అంశాలన్నీ అప్రస్తుతం, వాటి గురించి చర్చించాల్సిన అవసరం ఉంది.
కలవనివ్వకుండా ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీలో ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళిపోతుందని చెప్పేసి అని చెప్పడం ఏదైతే ఉందో ఇది బోగస్.
మాట్లాడితే ప్రభుత్వం
వెంకటేష్ గారు వెంకటేష్ గారు మీరు దూరం నుంచి చూసారు ఆ ఇన్సిడెంట్. ఆకుల రామకృష్ణ గారు ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు ఆ
అవన్నీ ఎందుకంటే
కాబట్టే చెప్తున్నాం కాబట్టే
ఉద్యమంలో, వారికి తెలియనివా?
చెప్పింది నేను గౌరవ గారి విషయంలో కానీ గౌరవ విషయంలో కానీ అన్ని విషయాల్లోనూ కూడా ఏమి మాట్లాడితే మనం
చెప్తున్నాం మేము మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా జిల్లా సరిహద్దుల్లోనే ఆపారు బ్రహ్మనాయుడు గారు. అందుకనే చెప్తున్నాం
బ్రహ్మనాయుడు గారు
దానికి తప్పలేదు.
అందుకనే చెప్తున్నాం.
రైట్ రైట్ చర్చ పక్కదోవకెళ్తుంది, దయచేసి ఆ.
ఆగండి లాయర్ గారు.